నమస్కారం, dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. నిత్యం దైవారాధనలో ఎన్నో ఆధ్యాత్మికపరమైన సందేహాలు కలుగుతూ ఉంటాయి. వాటిని నివృత్తి చేసే కార్యక్రమమే మన dharma sandehalu కార్యక్రమం. మరి ఈరోజు ఆధ్యాత్మికపరమైన సందేహాలను నివృత్తి చేయడానికి మనందరికీ ఎంతో సుపరిచితమైన ఆధ్యాత్మికవేత్త డాక్టర్ kakunuri suryanarayana murthy గారు మనతో పాటు ఉన్నారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మొదటి సందేహం హైదరాబాద్ నుంచి సుధా గారు అడుగుతున్నారు. పుట్టిన పిల్లలకు జ్యోతిష్యం చూడవచ్చా?
జ్యోతిషం అంటే చాలా పెద్ద విషయం. పుట్టిన పిల్లలకు తప్పనిసరిగా చూడాలి. కానీ ఏ రోజు అనేది ప్రశ్న. పుట్టినప్పుడు అనగానే ఎప్పుడు అనేది రెండవ ప్రశ్న. కాలామృతం అనే జ్యోతిషపరమైన గ్రంథంలో ప్రతి జాతకుడికి 6 జన్మ లగ్నాలుంటాయి అని ఆ శాస్త్రం వివరిస్తుంది. షడ్ జన్మ లగ్నాలు అని వివరణ. కనుక పుట్టిన వెంటనే జాతకం చూస్తే ఏవైనా దోషాలు కలిగిన ఎడల మనస్సు కొంత ఖేదం పొందే ప్రమాదం ఉంది. అలా కాకుండా పుట్టిన వెంటనే జాతకర్మ అన్న పేరిట సచేల స్నానం విధీయతే. తండ్రి గారు ఏ దుస్తులు ధరించి ఉంటాడో, కుమార్తె పుట్టింది లేదా కొడుకు పుట్టాడు, ఎవరైనా కూడా తెలిసిన వెంటనే ఆనందంతో ఇంటికి వెళ్ళి ఏ దుస్తులు ధరించి ఉన్నాడో ఆ దుస్తులతో అలాగే ముందు స్నానం చేసి తదుపరి పొడి దుస్తులు ధరించి పెద్దలకు నమస్కరించి వారి చేతిలో పంచదార ఉంచి వార్తను పెద్దవారికి చెప్పాలి. ఇది వెంటనే చేయవలసిన పని. జ్యోతిషం అంటే కాంతులకు సంబంధించిన శాస్త్రం అని అర్థం. జ్యోతిస్సులు, కాంతులు. పుట్టిన వెంటనే జాతకర్మ అనేది శాస్త్రబద్ధంగా ఇలా ఆరంభం చేసుకొని 10వ రోజు నాడున ఈ విధిని స్మరించుకొని 11వ నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఎలా? 10వ రోజున ఆ గర్భిణీ స్త్రీ బాలింతరాలు వేడి నీటితో అత్తగారు, ఆడపడుచు, తల్లిగారు, నానమ్మ, అమ్మమ్మ ఇలా 5గురు కలిసినటువంటి ఆ సమూహముతో స్నానము చేసిన, పసుపు నీటితో కూడిన స్నానమును చేసిన అనంతరం బావిలో చేదవేసి నీరు త్రోడడం.
వేప ఆకులతో శరీరానికి లేపనం చేసి ఆ బాలింతరాలికి ఆయుర్వేదపరమైన ఉపశమనం లభించే విధంగా ఏర్పాటు చేయడం, వెంటనే సాంబ్రాణి పొగ వేయడం, చెవులలో దూది, నడుము కట్టు వేసి తదుపరి శిరస్సుకు కూడా పొడి వస్త్రము ధరింపజేసి లోనికి తీసుకువెళ్ళి ఆ చిన్నారి బాలుడికి కూడా ఈ విధమైన స్నానాధికాదులు పూర్తి చేసిన అనంతరం పురిటి మైలా అది తీరిన తర్వాత మధ్యాహ్న సమయానికి 10వ రోజున తండ్రి గారు స్నానము చేసి తిలకము ధరించి చక్కగా పొడి వస్త్రములు ధరించి బొట్టు పెట్టుకొని పువ్వులు, పళ్ళు, తమలపాకులు, దక్షిణ, వక్కలు ఈ ఐదింటిని తీసుకొని సమీపంలో ఉండే జ్యోతిష్కుడి ఇంటికి వెళ్ళాలి. 10వ రోజున ఈ 5 తప్పనిసరి. వెళ్ళిన అనంతరం జాతానంతరమేవ నామకరణం ఏకాదశాహే స్ఫుటం. స్నానాధికాదులు పూర్తి చేసిన తరువాత పువ్వులు, పళ్ళు, తమలపాకులు, వక్కలు, దక్షిణ ఈ ఐదింటిని సేకరించుకొని సమీపంలో ఉండేటటువంటి జ్యోతిష్కుని వద్దకు వెళ్ళాలి. సాయంత్రం వేళ వెళ్ళి అందచేసి జన్మ సమయము, తేదీ, వివరాలు తెలియజేస్తే ఆ జ్యోతిష్కుల వారు జన్మించిన సమయానికి సంబంధించిన నక్షత్రం, నామ నక్షత్రం, మాస నక్షత్రం, వేద నక్షత్రం, సూర్య నక్షత్రం, విష్ణు నక్షత్రం ఇలా ఐదింటికి సంబంధించిన పేర్లు చెబుతారు. వీటిని వేరు వేరుగా వేరు వేరుగా వ్రాసి తెచ్చుకోవాలి. 5 పేర్లు చెబుతారు. మాసనామం, నక్షత్రనామం, సూర్యనామం, వేదనామం, విష్ణునామం. 5 పేర్ల తదుపరి ఈ పేర్లేవి ఆ పిల్లవాడికి పెట్టినవి తల్లి తండ్రి పిలవకూడదు అంటూ ఉంటారు జనాలు. అలా కాదు, ఈ పేర్లతో మాత్రమే తల్లి తండ్రి ఆలయాలలో పూజలు చేసే సమయంలో చెప్పాలి. అది కూడా నక్షత్రనామం. ఇక లోకానికి సభా సత్పురుష మధ్యే నామ ప్రకటనమాస్యావహే అని ఆపస్తంభ సూత్రం. జనాలందరికీ తెలిసే నిమిత్తమై ఆరవది వ్యవహారనామం పెట్టాలి. ఈ వ్యవహారనామం జన్మ నక్షత్రానికి 4వది, 6వది, 8వది అయి ఉంటే క్షేమం కలుగుతుంది అని ఆర్ష సంప్రదాయం. కొండల పేర్లు, చెట్ల పేర్లు, నదుల పేర్లు, ఋషుల పేర్లు పెట్టకూడదు. అలాగే అర్థం కాని ధ్వనులతో కీ, కా, అల్లం, చింతపండు ఇలా కూడా పెట్టకూడదు. 11వ రోజున బియ్యంలో ఈ పేర్లు రాసి పూజించి ఆ చిన్నారి కుడి చెవిలో ఆ నామాన్ని తండ్రి గారు చెప్పాలి. అప్పుడే అందరికీ చెప్పకూడదు. ఇది నామ నిర్దేశం 11వ రోజు నాడు చెయ్యాలి.
అంగాదంగా సంభవసి హృదయా దధిజాజసే ఆత్మా వై పుత్రనామాసి సజీవ శరదశతం. 10 రోజుల వరకు గత 272 రోజులో 276 రోజులో తల్లి గర్భంలో ఉండి 10 రోజులు బయటికి వచ్చి తల్లి వద్ద ఉన్న నీవు ఇక నుంచి నేను స్వీకరిస్తున్నాను అంటూ తస్య మూర్ధన్యవఘ్రాణం శిరస్సు వాసన చూచి 11వ రోజున తండ్రి ఇలా జ్యోతిషాన్ని అనుసరించి నామనిర్దేశం చేసి ఆ తదుపరి 20వ రోజు నుంచి 26వ రోజు మధ్యకాలంలో ఎప్పుడైనా ఒక రోజు, సామాన్యంగా 21వ రోజు అనేస్తూ ఉంటారు. 21 రోజు నాడే అని కాకుండా 20 నుంచి 26వ రోజు మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. ఆ రోజున బారసాల అన్న పేరిట ఆ చిన్నారి శిశువును ఊయలలో ఉంచి ఈ నామం ఆ పిల్లవాడికి వ్యవహార నామం 6వది ఏర్పాటు చేయాలి. ఈ నేపథ్యం అంతా జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి ఉండేది అవుతుంది. కుండలి వేసిన తరువాత అందులో 8 ప్రధానమైనటువంటి దోషాలు జ్యోతిష్యుడు ఉన్నాయా అని గమనిస్తాడు. వాటిని బాల అరిష్ట దోషాలు అంటారు. చంద్రాష్టమంచ ధరణీశ్వర సప్తమంచ రాహుర్నవంచ శని జన్మ గురుస్తృతీయే. అమ్మాయి చాలా పెద్ద శాస్త్రం ఇది. జ్యోతిషం తప్పక చూడాలా? చూడాలి అనే చెబుతుంది సంప్రదాయం.
మరొక ప్రశ్న గురువుగారు, నల్గొండ నుంచి మయూరి గారు అడుగుతున్నారు. అద్దం పగిలితే అరిష్టమా?
పూర్వం నారదుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణువును చూచి తెలియని ఏదో కారణం చేత నారాయణ అని అనలేదు. విష్ణువు నవ్వగా నారదునకు కొంచెం కోపం కలిగింది. చనువుతో వచ్చిన కోపం అది. నా ముఖంలో ఏమైనా కోతులాడుతున్నాయా అని అన్నాడు. విష్ణువు నీ ముఖం నువ్వే చూడు అంటూ అద్దాన్ని సృష్టించి ఆ నారదుడికి అందించాడు. నారదునకు ఆ అద్దములో తన ముఖం సజావుగానే కనిపించింది. కానీ అనుమానంతో అన్నమాట వృధా కాకూడదు కనుక ఏదైనా అవతారం మీరు ధరించినప్పుడు ఆ కోతులే మీకు సహాయంగా ఉంటాయిలే అంటూ తేల్చేశాడు. ఆ కారణంగానే రామావతారంలో వానర సహాయం అంటూ పురాణాలలో ఉండే కథలు ఇలా అంతరార్థాలతో ఏదో ఒక కథ గొలుసు కట్టుగా మరో కథకు అనుబంధింపబడి ఉంటాయి. అలాంటి అద్దం ఇంటిలో పగిలితే అరిష్టం. పలకలు బారిన అద్దంలో కానీ మసకబారిన అద్దంలో కానీ మన ప్రతిబింబమును చూడకూడదు. ప్రపంచ పదులు అనే అత్యాధునిక కావ్యంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మసకబారిన అద్దమైన ముఖం చూడక మానుకుంటామా అంటూ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసే ఒక వాక్యం ప్రపంచ పదులు అనే కావ్యంలో చెప్పి ఉండవచ్చుగాక. అది సినారే అత్యాధునిక వాక్యం. కానీ శాస్త్ర ప్రమాణాలలో అలా అద్దం ఇంటిలో పగిలితే ఆ ఇల్లాలు పగిలిన ఆ గాజు వక్కలను భద్రంగా సేకరించి పారవేచి స్నానం చేసి బొట్టు పెట్టుకొని భర్త వచ్చే వరకు కూడా ఉపవాస వ్రతం కొనసాగించి వచ్చిన అనంతరం అతడికి ఆహారాన్ని అందించి అతడి అనుమతితో తాను భోజనం చెయ్యాలి. ఇరువురు సమీపంలో దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి యథాశక్తి దేవతానామ స్మరణ చెయ్యాలి. కొత్తగా వెంటనే మరి ఒక అద్దాన్ని సేకరించి ఇంటిలో భద్రపరచుకోవాలి. పగిలిన అద్దం వక్కలో ప్రతిబింబమును చూడరాదు. సినిమాలు బాగా చూచేటటువంటి అలవాటు ఉన్నవారికి కూడా దానవీర శూరకర్ణ అన్న సినిమాలో దుర్యోధనుడు ఏకపాత్ర అభినయం చేసే సమయంలో పక్షంలో పగిలిన అద్దం వక్కలలో తన ప్రతిబింబం కనిపిస్తుంది, అహం ద్యోతకమవుతుంది, మనం చూస్తూ ఉంటాం. ఆంగ్ల సాహిత్యంలో బాగా ప్రావీణ్యం ఉన్నవారికి the mirror అనే ఒక నవల పేరు జ్ఞాపకం చేస్తున్నాను. అద్దం అంటే ఏమిటో the mirror అనే ఆ నవల చదివితే తెలుస్తుంది. ఇది నేపథ్యం.
రాజమండ్రి నుంచి మంజుల గారు అడుగుతున్నారు, పితృరుణం అంటే ఏంటి?
పితాపుత్ర పౌత్రో వషట్స్వాహ నమరుక్సామయజుర్వషట్స్వాహ నమో గాయత్రి అంటూ వేదంలో ఒక ప్రమాణం ఉంది. త్రివిధములుగా ఉండే రుణాలతో మనకు జన్మ లభిస్తుంది అంటుంది వైదిక సాహిత్యం. ఈ త్రివిధములుగా ఉండే ఆ రుణాలు ఒకటి పితృరుణం, రెండవది ఋషి రుణం, మూడవది దేవరుణం. ఈ చేతిలోనే అన్నీ ఉన్నాయి అని చెప్పేటటువంటి ఆర్ష విజ్ఞానం దేవతలకు సంబంధించి మనం చేసేటటువంటి క్రియాకలాపాలు, ఆరాధనలు, పూజలు, అర్చనలు అన్నీ కూడా ఇలా నీళ్లు వదిలిపెట్టాలి, ఇది దేవరుణం తీర్చుకునే విధం అంటుంది శాస్త్రం. అదే ప్రకారంగా ఋషుల కారణంగా మనకు విజ్ఞానం అందింది, లభించింది. మనం జ్ఞానం కలిగిన వాళ్ళం అయి ఉన్నాం కనుక ఆ ఋషులకు సంబంధించిన రుణం తీర్చుకునే నిమిత్తమై వారు అందించిన విజ్ఞానాన్ని భావితరాలకు అందించాలి. కనుక ఈ చేతిలో ఉన్న నీరు వినియోగించి ఇలా బొటనవేలు అగ్రంలో ఉంచి చిటికెన వేలు దిగువగా ఆ నీరును విడిచిపెట్టినట్లయితే ఇది ఋషి రుణం తీర్చుకోవడం. లభించిన ఆర్ష విజ్ఞానాన్ని, సనాతన సంప్రదాయ గ్రంథాలను, భారత భాగవత రామాయణాలను, వేదాలను మనం సేకరించి భద్రపరచడం, చదివే ప్రయత్నం చేయడం, తర్వాతి తరాల వారికి ఆ జ్ఞానాన్ని అందించడం, ఇది ప్రత్యక్షంగా ఋషి రుణం తీర్చుకోవడం అవుతుంది.
ఇక సత్సంతానాన్ని పొందగలిగితే వారి ద్వారా ఈ విజ్ఞానం కానీ ఈ దేవతా సంబంధ కార్యక్రమాలు కానీ తర్వాతి తరాల వారికి చేరతాయి, పరంపర కొనసాగుతుంది. వేదం అనూచ్యాచార్య అంటూ చెప్తారు. వేదమనూచ్యాచార్యోంతే వాసిన మనుషాస్తి. తాతగారు, తండ్రి గారు, కుమారుడు, కుమారుడి కుమారుడు, మనుమడు, ముని మనుమడు, ఈ పరంపర ఇలా కొనసాగాలి. బొటనవేలు, చూపుడు వేలు ఈ రెండింటి మధ్యలో నుంచి నీరు వదిలిపెట్టాలి. తర్పయామి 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 3 సార్లు ఇలా విడిచిపెడితే ఇది పితృరుణం. ఒకసారి విడిచిపెడితే దేవరుణం, 2 సార్లు విడిచిపెడితే ఋషి రుణం. దేవ ఋషి పితృరుణం. చిటికిన వేలు దిగువన సంతాన రేఖలుంటాయి. చిటికిన వేలికి బుధుడు అధిపతి. ఈ దిగువ భాగ అంతా చంద్రభాగ అంటుంది జ్యోతిర్విజ్ఞానం, హస్త సాముద్రికం. సంతాన సంబంధంగా, బుధ సంబంధంగా వాక్కు బుద్ధి, చంద్ర సంబంధంగా ప్రేమ ఆప్యాయతలు, ఋషి రుణం. చక్రాల కారణంగా, వ్యక్తిత్వ కారణంగా, 12 రేఖల కారణంగా దేవరుణం. శుక్రుడు ఈ బొటనవేలికి అధిపతి, కుజుడు ఈ మధ్య భాగానికి ఆధిపత్యం కలిగి ఉంటాడు. కుజ శుక్రుల కారణంగానే సంతానం కలుగుతుంది. అంటే పితృదేవతలే మళ్ళీ మన ఇంట్లో కనుక పితృ రుణం తీరాలి. ఈ మధ్యలో నుంచి నీరు విడిచిపెట్టాలి. ఊరికి విడిచిపెట్టడం కాదు, ఇంత జ్ఞానంతో సంతానం కలిగితే మళ్ళీ వాళ్ళకి ఆ పితరుల పేర్లే పెట్టాలి అన్న వివేకంతో ప్రవర్తించాలి. శాస్త్రబద్ధంగా జీవితాన్ని గడపాలి, అది ముఖ్యం.
మరొక సందేహం గురువుగారు, హైదరాబాద్ నుంచి వరలక్ష్మి గారు అడుగుతున్నారు. రకరకాల దేవుడు ఫోటోలు ఇంట్లో ఉండవచ్చా?
మంత్రాలు ఎక్కువైతే మతి చెలిస్తుంది అని ఒక మాట. దైవానుగ్రహం మనకు కలగాలి అంటే మనలో అహం తొలగాలి. ఈ క్రమంలో పలువురు ప్రశ్నిస్తూ ఉంటారు, హిందూ ధర్మంలో ఇంతమంది దేవుళ్ళు ఏమిటండి, డీమార్ట్లో పదార్థాలు లభించినట్లు అని కూడా వెక్కిరిస్తూ ఉంటారు అజ్ఞానులు. అన్నింటి అంతరార్థం ఒకటే అనే అవివేకంతో కూడుకున్న జ్ఞానం వాళ్ళల్లో ఉన్నది. అన్నింటికి పదార్థం ఒకటే అనే జ్ఞానం వారిలో లేదు అని చెప్పాలి. అన్నింటిలో ఉండే వస్తువు బంగారమే. ఆ బంగారాన్ని వినియోగించి ఆభరణాలు చెవులకు ధరింపజేస్తే దుద్దులు, వ్రేలాడదీస్తే జూకాలు, మెడలో వేసుకుంటే కంఠాభరణాలు, నాను నెక్లెస్లు, చేతికి వేసుకుంటే కంఠాభరణాలు లేదా హస్త ఆభరణాలు, లేదా ఇలా వివిధ రూపాల్లో హారాలు, గళసీమలు, అంగుళీయకాలు, అన్నింటా ఉండే పదార్థం బంగారమే. ఆత్మ ఒకటే, దైవం ఒకటే. ఒక్కటే అయిన ఆ దైవాన్ని ఏకం సద్విప్రా బహుధావతంత్యజ్ఞం జమమ్మ ఆతరిశ్వ నమో, ఋగ్వేద మంత్రం ఇది. ఒకటే అయిన ఆ సత్యరూప స్వరూప దైవాన్ని భిన్న భిన్న నామాలలో, దేవతలు ఒక్కరే కానీ భిన్న రూపాలలో ఆర్ష సంప్రదాయం మనకు ఎందుకు తెలియజేసింది అంటే, సూర్యుడు ఒక్కడే సందర్భాల్లో వేరువేరుగా కనిపిస్తూ ఉంటాడు. ఉదయం వేరా, మధ్యాహ్నం వేరా, సాయంత్రం వేరా, రాత్రి వేరా, ఇలాగా ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక అని భాగవతంలో పద్యం. కనుక ఇన్ని దేవుళ్ళ పటాలు ఇంటిలో పెట్టుకోకుండా వంశాచార క్రమంగా వచ్చే ఒక దైవతా స్వరూపాన్ని ఆరాధన చేస్తే ఉత్తమం, మేలు. ఇది ప్రధానం.
కాకినాడ నుంచి పల్లవి గారు అడుగుతున్నారు గురువుగారు, మరణించిన వారిని ఊరేగిస్తారు ఎందుకు?
ఊరికి ఎరుక చేయుట ఊరేగించుట. భారతీయ సంప్రదాయం ఎంత విలువలతో కూడుకున్నది అంటే, వివాహమైన యువతీ యువకులను కూడా ఊరేగించడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. ఊరికి ఎరకపరచడం, ఫలానా వ్యక్తి కైలాసం వెళ్ళిపోతున్నాడు, ఆ వ్యక్తి ఇంకా మరణించలేదు, ఇది ఆర్ష విజ్ఞానం చెప్పే రహస్యం. ఆ వ్యక్తి ఇంకా మరణించలేదు. శరీరంలో మనకు తెలిసి మరణించిన అనంతరం 8 గంటల వరకు వేడి అలాగే ఉంటుంది. కనుక మరణించాడు అనుకున్న తర్వాత కూడా అవయవదానం చేయడానికి ఇష్టం ఉన్నటువంటి వారి ఆ అవయవాలను డాక్టర్లు సేకరించగలుగుతున్నారు. 8 గంటల వరకు ఈ దేహంలో రిగర్ మార్టిన్ స్టేజ్ అనే పేరిట ఆ వేడి అలాగే ఉంటుంది. ఆ తర్వాత మెల్టింగ్ ఉండదు, అంటే ఇలా వేళ్ళు మడత పడడం ఉండదు, కనురెప్పలు మడత పడడం మూతపడడం ఉండదు. 8 అవర్స్ మినిమం ఆ టైం. ఈ నేపథ్యంలో మరణించిన వ్యక్తి తన చితిని తానే పేర్చుకోవాలి. కనుక అతడి చేతికి కర్రముక్క తాకించి శ్మశానంలో అలంకరిస్తారు, పేర్చుతారు. శిరస్సు వద్ద దీపం వెలిగిస్తారు. దేహంలో నుంచి ప్రాణం అలా శిరస్సు పైనుంచి వెళ్ళిపోవాలి. కళ్ళల్లోంచో నోట్లోంచో చెవుల్లోంచో ముక్కులోంచో వెళ్ళకూడదు. ఇది దోషం కనుక నెత్తి వద్ద దీపం, అది ప్రాణదీపం. దీపం ఆరిపోయింది అంటారు, వెళ్ళిపోయాడు అన్నట్లుగా. వెళ్ళిపోకుండా ఆ దీపం అలాగే ఉంటుంది శిరస్సు వద్ద. ఆ దీపంతో వాకిలిలో నీరు కాచే నిమిత్తమై అగ్నిని రాజేయడం, ఆ అగ్నినే దహన స్థలి వరకు కర్త తీసుకువెళ్ళడం. ఏ శరీరాన్ని ఏ వస్త్రంతో మనం భద్రపరిచి చుట్టిపెట్టి తీసుకువెళ్తున్నామో ఆ వస్త్రంలోంచి ఒక పీలికను తుంచి కర్తకి మెడలో వేయడం, తానే తన చితికి దహనం చేసే నిమిత్తమే అగ్ని పెట్టుకుంటున్నాడు అనేటట్లుగా మంత్రాలు అవన్నీ కూడా ఉంటాయి. మరణించలేదు, వెళ్ళిపోతున్నాడు కనుక ఊరికి ఎరుక చేయడం, ఇంత నేపథ్యం ఈ వెనకాతల ఉంది కనుక ఊరేగించడం అని చెప్పాలి.
ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయపరమైన సమాధానాలు చెప్పారు గురువుగారు, ధన్యవాదాలు.
కృష్ణార్పణం.
వీక్షించారు కదా, ఇది వాటి dharma sandehalu కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.